నమస్తే, welcome to fast news. నేను డీటెయిల్స్. హైదరాబాద్ లో ఉప్పొంగి ప్రవహిస్తున్న మూసీ నది. ఇక ముసారాంబాగ్, గోల్నాక బ్రిడ్జ్లు మూసివేసిన అధికారులు. ఇక అంబర్పేటలోని పలు కాలనీల్లో ఇళ్లలోకి చేరిన నీరు. ఇక ఇళ్లలోకి చేరిన వరద నీరుతో కట్టుబట్టలతో పరుగులు తీస్తున్న ప్రజలు. ఇక హైదరాబాద్ హిమాయత్ నగర్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసీ నదికి పోటెత్తిన వరద. ఇక దీంతో చాదర్ఘాట్ ప్రాంతంలోని మూసానగర్, శంకర్ నగర్ ప్రాంతాలలో ఇళ్లలోకి చేరిన వరద నీరు. ఇక పోలీసుల హెచ్చరికల మేరకు ఇళ్లలోని సామాన్లు తీసుకొని బిక్కుబిక్కుమంటూ పరుగులు తీస్తున్న స్థానికులు. హైదరాబాద్ లో ఉప్పొంగి ప్రవహిస్తున్న మూసీ నది. ఇక ముసారాంబాగ్, గోల్నాక బ్రిడ్జిలు మూసివేసిన అధికారులు. ఇక అంబర్పేటలోని పలు కాలనీల్లో ఇళ్లలోకి చేరిన నీరు. ఇక ఇళ్లలోకి చేరిన వరద నీరుతో కట్టుబట్టలతో పరుగులు తీస్తున్న ప్రజలు. ఇక హైదరాబాద్ హిమాయత్ నగర్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసీ నదికి పోటెత్తిన వరద. ఇక దీంతో చాదర్ఘాట్ ప్రాంతంలోని మూసానగర్, శంకర్ నగర్ ప్రాంతాలలో ఇళ్లలోకి చేరిన వరద నీరు. ఇక పోలీసుల హెచ్చరికల మేరకు ఇళ్లలోని సామాన్లు తీసుకొని బిక్కుబిక్కుమంటూ పరుగులు తీస్తున్న స్థానికులు. హైదరాబాద్ లో ఉప్పొంగి ప్రవహిస్తున్న మూసీ నది. ఇక ముసారాంబాగ్, గోల్నాక బ్రిడ్జిలు మూసివేసిన అధికారులు. ఇక అంబర్పేటలోని పలు కాలనీల్లో ఇళ్లలోకి చేరిన నీరు. ఇక ఇళ్లలోకి చేరిన వరద నీరుతో కట్టుబట్టలతో పరుగులు తీస్తున్న ప్రజలు. ఇక హైదరాబాద్ హిమాయత్ నగర్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసీ నదికి పోటెత్తిన వరద. ఇక దీంతో చాదర్ఘాట్ ప్రాంతంలోని మూసానగర్, శంకర్ నగర్ ప్రాంతాలలో ఇళ్లలోకి చేరిన వరద నీరు. ఇక పోలీసుల హెచ్చరికల మేరకు ఇళ్లలోని సామాన్లు తీసుకొని బిక్కుబిక్కుమంటూ పరుగులు తీస్తున్న స్థానికులు. నమస్తే, welcome to fast news. నేను డీటెయిల్స్. హైదరాబాద్ లో ఉప్పొంగి ప్రవహిస్తున్న మూసీ నది. ఇక ముసారాంబాగ్, గోల్నాక బ్రిడ్జిలు మూసివేసిన అధికారులు. ఇక అంబర్పేటలోని పలు కాలనీల్లో ఇళ్లలోకి చేరిన నీరు. ఇక ఇళ్లలోకి చేరిన వరద నీరుతో కట్టుబట్టలతో పరుగులు తీస్తున్న ప్రజలు. ఇక హైదరాబాద్ హిమాయత్ నగర్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసీ నదికి పోటెత్తిన వరద. ఇక దీంతో చాదర్ఘాట్ ప్రాంతంలోని మూసానగర్, శంకర్ నగర్ ప్రాంతాలలో ఇళ్లలోకి చేరిన వరద నీరు. ఇక పోలీసుల హెచ్చరికల మేరకు ఇళ్లలోని సామాన్లు తీసుకొని బిక్కుబిక్కుమంటూ పరుగులు తీస్తున్న స్థానికులు.